ఈ మిగిలిపోయిన అన్నంతో నేను ఒక మంచి రెసిపీ చూపిస్తాను, మీకు నచ్చినట్లయితే చూసేసేయండి.
తోచ్ ఇది నా రెసిపీ ఏం కాదు, నేను యూట్యూబ్లోనే చూసాను అనమాట. ఈ రెసిపీ చాలా బాగుందని చెప్పేసి చెప్పారనమాట. సేమ్ అలాగే చేశాను. ఈ రెసిపీ ఏంటి, ఎలా వచ్చింది అనేది లాస్ట్లో అయితే నా రివ్యూ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ మనము ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. మళ్ళీ మీరు ఫీల్ అవుతారు. స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర నేను మిస్ చేశాను అనమాట. కొన్ని పల్లీలు, తర్వాత ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, దాని తర్వాత కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కారం కొంచెం వేయాలన్నమాట. మీకు స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక నిమ్మకాయని ఇలా పిండుకోవాలన్నమాట. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పేసి కూడా చేశారనమాట. చాలామంది మిగిలిపోయిన అన్నంలాగా చేస్తారనమాట. నాకు ఇన్ని రోజుల నుంచి ఈ రెసిపీ తెలియక నేను మొత్తం అన్నాన్ని బయటపడేసాను అనమాట. అలా ఉంటుంది. అందుకోసమని ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. ఇప్పుడైతే ఈ రెసిపీని నేను తినబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను. మీరు అందరు షాక్ అవ్వకండి, ఇది అందరికీ తెలిసిన రెసిపీ అని చెప్పేసి. నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నా. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ పులిహోరకి తక్కువ, ఏమంటారు పోపన్నం అంటారు కదా, దానికి ఎక్కువ అన్నట్టుంది. అంటే ఒక ఆనియన్ మనం ఇక్కడ స్కిప్ చేసామనుకోండి, సేమ్ పులిహోర అవుతుంది. ఆనియన్ కొంచెం కారం కూడా వేసాం కదా, పౌడర్, చిల్లీ పౌడర్, అది రెండు స్కిప్ చేసామంటే lemon rice అయిపోతుంది. టేస్ట్ అయితే బాగానే ఉంది, మీరు ట్రై చేయండి. ఎలా అనిపించింది వీడియో? Thank you.